Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. శిశువు జీవితంలో ప్రతి దశకు ప్రత్యేకత ఉంది. మొదటిసారి అన్నం తినే క్షణం మరపురానిది. ఇది కేవలం ఆహారం తీసుకునే సంస్కారం మాత్రమే కాదు, భవిష్యత్తు ఆరోగ్యానికి బలమైన పునాది. షోడశ సంస్కారాలలో ఆరవదైన annaprasana సంస్కారం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు లాస్ట్ వీడియోలో ఒక పౌరాణిక ప్రశ్న అడిగాను. పాండవులు నారద మహర్షి సలహా మేరకు రాజసూయయాగం చేశారు. భీష్ముని కోరిక మేరకు శ్రీకృష్ణునికి అగ్రపూజ చేశారు. మరి రెండవ అగ్రపూజ ఎవరికి చేశారు అనే ప్రశ్నకు సమాధానం ఆంజనేయ స్వామికి చేశారు. ఈ రోజుటి పౌరాణిక ప్రశ్న: వశిష్ఠుని శాపము చేత అష్టవసువులు గంగామాత శంతన మహారాజులకు భూలోకంలో జన్మించారు. అందులో భీష్మునిగా జన్మించిన వసువు పేరు ఏమిటి? దీనికి సమాధానం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఈరోజు నైవేద్యం పేరు జీడిపప్పుని దేవుడికి నైవేద్యంగా పెడితే ఆ నైవేద్యం పేరుగా భల్లాతకి అని నైవేద్యం పేరుగా పిలుస్తారు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. annaprasana అంటే మొదటిసారి అన్నం తినిపించడం. శిశువు తల్లిపాల నుండి ధాన్యాహారానికి మారే పవిత్ర క్షణం ఇది. ఇది ముఖ్యంగా మగపిల్లలకు ఆరవ నెల ఆరవ రోజు, అలాగే ఆడపిల్లలకు ఐదవ నెల ఐదవ రోజు చేసుకుంటే తిథి వార నక్షత్రం చూడనవసరం లేకుండా annaprasana చేసుకోవచ్చు. ఐదవ నెల ఐదవ రోజు, ఆరవ నెల ఆరవ రోజు అంటే పూర్తయ్యాకనా అని అనుమానాలు వస్తుంటాయి. ఇది మీకు క్లియర్గా చెప్తున్నాను. ఐదవ నెల అంటే ఐదవ నెల మొదలైన ఐదవ రోజు, ఐదు పూర్తయ్యాక కాదు. ఈ రోజులు తప్పితే ఐదవ నెలలోనే ఆరవ నెలలోనే చేయాలి అనుకుంటే మీ పంతులు గారిని కలిసి తిథి వార నక్షత్రం చూసుకుని ఐదవ నెల ఆరవ నెలలో చేసుకోవచ్చు. అలాగే ఈ ఐదు ఆరు నెలలు తప్పితే అబ్బాయికైతే ఎనిమిదవ నెల, పదవ నెల, పన్నెండవ నెలలో చేసుకోవచ్చు. అలాగే అమ్మాయికి అయితే ఏడవ నెల, తొమ్మిదవ నెలలో annaprasana చేసుకోవచ్చు. అలాగే వాటికి పనికి వచ్చే తిథులు చూసుకుంటే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి ఈ తిథులు మంచివి. అలాగే వారములలో వస్తే ఆదివారం, సోమవారం మంచిది. నక్షత్రములు చూసుకుంటే అశ్విని, రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తరాభాద్ర, ఉత్తరాషాఢ, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, రేవతి ఇవి నక్షత్రాలు శుభమైన నక్షత్రాలు. అలాగే అబ్బాయి లేదా అమ్మాయి పుట్టిన జన్మ నక్షత్రమైనా మంచిదే అని కొందరు చెప్తూ ఉంటారు. ఇప్పుడు annaprasana ఎలా చేస్తారు అంటే శిశువు యొక్క తల్లి అలాగే తండ్రి తూర్పు ముఖంగా కూర్చొని విష్ణు, శివ, చంద్ర, సూర్య దిక్పాలకులను అలాగే భూమి మరియు బ్రాహ్మణులను పూజించి తల్లి శిశువును తన తొడపై కూర్చోబెట్టుకోవాలి. అలాగే గణపతి పూజ చేసి కులదేవుడికి కూడా పూజ చేసుకొని నైవేద్యంగా పరమాన్నం పెట్టి ఆ నైవేద్యం పెట్టిన అన్నాన్ని శిశువుకు బంగారంతో నోటికి అందించాలి. అందరి ఇళ్లల్లో బంగారపు స్పూన్లు అలా ఉండవు కదండి. అందుకని మన చేతికి ఉన్న బంగారపు ఉంగరంతో శిశువు నోటికి అందించాలి. ముందుగా మా ఇంట్లో అయితే మేనమామ ప్రాసన చేస్తారు. తర్వాత శిశువు తండ్రి, తర్వాత తల్లి తినిపిస్తారు. ఆ తర్వాత ఇంట్లో ఉండే పెద్దవారు కూడా ఆ శిశువుకు ప్రాసన చేస్తారు. అలాగే ప్రాసన చేసేటప్పుడు నీ జీవితంలో నీవు తినే మొదటి ముద్ద వలె మధురంగా ఉండాలి.
మంచి ఆరోగ్యాన్ని మరియు శక్తినివ్వాలి. నీవు ఎల్లప్పుడూ అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో మెండుగా ఉండి నలుగురికి అన్నం పెట్టే శక్తి కలిగి ఉండు అని అంటూ తినిపిస్తారు. మొదట అన్నం తినిపించడం అనేది కొందరి ఇళ్లలో తండ్రి చేస్తూ ఉంటారు. అది ఎవరెవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. నేను ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం. యదా అన్నం తదా మనః. మనం తినే ఆహారం మన మనసును ప్రభావితం చేస్తుంది. అందుకే మంచి ఆహారం, మంచి అలవాట్లు చిన్నతనం నుంచే తినిపించడం అలవాటు చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారం తినడం వల్ల మన శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే శుద్ధమైన భోజనం చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఈ కాలంలో పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం అంటే విలువ లేకుండా పోయింది. ఇప్పటి పద్ధతులు పిల్లల ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో చూస్తున్నారా? ఫాస్ట్ ఫుడ్ల వల్ల చిన్న వయసులోనే మధుమేహం, ఊబకాయం, రక్తపోటు వస్తున్నాయి. సరైన భోజనం అలవాటు లేకపోవడం వల్ల చదువు మీద కూడా ప్రభావం పడుతుంది. అందుకే ప్రతిరోజు సాత్వికమైన పోషకాహారాలతో కూడిన ఇంటి భోజనం అలవాటు చేయండి. ఫాస్ట్ ఫుడ్లను తగ్గించి ఇంటి ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వండి. పిల్లలు తినే అలవాట్లు చిన్నతనంలోనే ఏర్పడతాయి. మంచి భోజనంతో మంచి భవిష్యత్తు, సద్భోజనం సత్ఫలితాన్ని ఇస్తుంది అనే మాటని పాటిద్దాం. annaprasana కార్యక్రమం అయిపోయాక జీవికా పరీక్ష అంటే పిల్లల ముందర కొన్ని వస్తువులు వేసి అవి ఏవి పట్టుకుంటే వారు అందులో రాణిస్తారు అని చెబుతారు. పిల్లల ముందర ఏవేవి వేస్తారు అంటే నగలు, బట్టలు, కత్తులు, పుస్తకములు, పువ్వులు, పండ్లు, అలాగే స్వీట్స్, డబ్బులు ఇవన్నీ శిశువు ముందర పెడతారు. ఆ పిల్లవాడు ఏవి ముట్టుకుంటాడో ఆ వస్తువు చే జీవిత అగునని ఊహించవచ్చు. మా పిల్లలకు కూడా ఇలా చేసినప్పుడు మాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి అయితే పెన్ను పట్టుకుంది. మరి అది ఎంతవరకు నిజమో కానీ ఆ అమ్మాయి హ్యాండ్ రైటింగ్ చక్కగా ఉంటుంది. అలాగే చదువులో కూడా ఏ ఆటంకాలు లేకుండా కొనసాగుతుంది. అలాగే మా రెండో అమ్మాయి కూడా పసుపు కుంకుమలు ముట్టుకుంది. ఆ అమ్మాయికి అలంకారం మీద ఎక్కువ మక్కువ చూపిస్తుంది. మీ పిల్లల్లో కూడా ఇలా ముట్టుకున్నవి ఏమైనా జరిగి ఉన్నాయా? అలా ఏమన్నా జరిగి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే జీవికా పరీక్ష అనే కార్యక్రమం ఈరోజే చేయడం ఎందుకు అనే విషయం చూస్తే, ఇందాకే చెప్పాను కదండి, యథా అన్నం తదా మనః అని. మనం తినే ఆహారం మన మనసును ప్రభావితం చేస్తుంది. అందుకని మనం ఆ రోజే పిల్లవాడికి తినిపించడం అలవాటు చేస్తాము. అలాగే వారి మనస్సు కూడా దేనిపైన మక్కువ చూపుతుంది అనే విషయం కూడా మనకు తెలుసుకోవడానికి ఆ రోజే ఈ పరీక్ష చేస్తాము. చివరగా ఒక మాట, మీకు మన సంస్కృతిలో ఇలాంటి సమాచారాలు ఏమైనా కావాలి అనుకుంటే, ఎలాంటి సమాచారాలు కావాలి అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నేను వాటిని మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.